అందరికీ నమస్కారం అండి. ఒక మేడం కమెంట్ చేశారు, అందుకని ఆమె కోసం వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో sri rama dwadasa nama stotram యొక్క అర్థం ఇప్పుడు చూద్దాం.
శ్రీ
ప్రథమం శ్రీధరం విద్యాద్వితీయం రఘునాయకం అంటే మొదటిది శ్రీధరం అంటే లక్ష్మీదేవిని ధరించినవాడు అని అర్థం. రెండవది రఘునాయకం అంటే రఘువంశానికి నాయకుడు లేదా అధిపతి. తృతీయం రామచంద్రం చ చతుర్థం రావణాంతకం. మూడవది రామునితో సంబంధం ఉన్న చంద్రుడు అంటే చంద్రుని లాంటి రాముడు. నాలుగవది రావణాంతకం అంటే రావణుని సంహరించిన వాడు. పంచమం లోకపూజ్యం చ షష్టమం జానకీపతిం అంటే ఐదవది లోకపూజ్యం అంటే అందరి చేత పూజించబడేవాడు అంటే లోకంలోని అందరి జనుల చేత పూజలు అందుకునేవాడు.
అంటే
ఆరవది జానకీపతిం అంటే సీతాదేవి యొక్క భర్త. సప్తమం వాసుదేవం చ శ్రీరామం చాష్టమం తదా అంటే ఏడవది వాసుదేవం చ అంటే శ్రీకృష్ణుని యొక్క తండ్రి వసుదేవుని సూచిస్తుంది. అష్టమం శ్రీరామం అంటే ఎనిమిదవది శ్రీరాముడు, విష్ణు దశావతారాల్లో ఒక అవతారం. నవమం జలదశ్యామం దశమం లక్ష్మణాగ్రజం. తొమ్మిదవది జలదశ్యామం అంటే మేఘం రంగు కలిగినవాడు. దశమం లక్ష్మణాగ్రజం అంటే పదవది లక్ష్మణుని యొక్క అగ్రజుడు అంటే అన్నయ్య. ఏకాదశం చ గోవిందం ద్వాదశం సేతుబంధనం. పదకొండవది గోవిందం అంటే గోవుల రక్షకుడు. ద్వాదశం సేతుబంధనం అంటే పన్నెండవది సేతువుని నిర్మించినవాడు. ద్వాదశైతాని నామాని యః పఠేశ్చద్ద యాన్వితః అర్ధరాత్రేతు ద్వాదశ్యాం కుష్ఠదారిద్ర నాశనం. ఎవరైతే ఈ పన్నెండు నామాలను ద్వాదశి నక్షత్రంలో భక్తితో పఠించినా లేదా విన్నా పేదరికం ఇంకా కుష్టు వ్యాధి తొలగిపోతాయి. అరణ్యే చైవ సంగ్రామే ఆగ్నౌ భయ నివారణం అంటే అరణ్యం అంటే అడవి, సంగ్రామే అంటే యుద్ధభూమి, ఆగ్నౌ అంటే అగ్ని. అడవిలో యుద్ధభూమిలో అగ్నితో కూడా భయం తొలగిపోతుంది. బ్రహ్మహత్య సురాపానం గోహత్యాది నివారణం అంటే బ్రాహ్మణ హత్య, గోహత్య, మద్యం సేవించిన పాపం నుండి విముక్తి లభిస్తుంది. సప్తవారం పఠే నిత్యం సర్వారిష్ట నివారణం. ఈ ద్వాదశనామ స్తోత్రాన్ని ఎవరైతే గనుక ప్రతిరోజు పఠిస్తే అన్ని సమస్యల నుండి బయటపడవచ్చు. గ్రహణేచ జలే స్థిత్వా నదీ తీరే విశేషతః అశ్వమేధ శతం పుణ్యం బ్రహ్మలోకం గమిష్యతి. అంటే ముఖ్యంగా గ్రహణ సమయంలో లేదా నదీ తీరం ఒడ్డున నిలబడి పఠిస్తే అశ్వమేధం చేసిన ఫలితం లభిస్తుంది.
వంద.
ఇంకా బ్రహ్మలోకాలకు కూడా వెళతారు.
ఇది శ్రీ స్కాంద పురాణే ఉత్తరఖండే శ్రీ ఉమామహేశ్వర సంవాదే శ్రీరామ ద్వాదశ నామ స్తోత్రం. ఇది స్కంద పురాణంలో శివుడు మరియు పార్వతీదేవి మధ్య జరిగిన చర్చలో వచ్చే రాముని యొక్క పన్నెండు పేర్లు అని అర్థం. ఎవరైతే ఈ పన్నెండు నామాలను ద్వాదశి నక్షత్రంలో భక్తితో పఠించినా లేదా విన్నా వారికి పేదరికం, కుష్టు వ్యాధి తొలగిపోతాయి. అడవిలో, యుద్ధభూమిలో అగ్నిభయం తొలగిపోతాయి. బ్రాహ్మణ హత్య, గోహత్య ఇంకా మద్యం సేవించిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ప్రతిరోజు పఠిస్తే అన్ని సమస్యల నుండి బయటపడతారు. గ్రహణ సమయంలో ఇంకా నదీ తీరం ఒడ్డున గనుక పఠిస్తే వంద అశ్వమేధం చేసిన ఫలితం లభిస్తుంది మరియు బ్రహ్మలోకాలకు వెళతారు అని అర్థం.
మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.